మొదటి వారంలోనే అత్యధిక కలెక్షన్స్ సాధించిన టాలీవుడ్ టాప్ 10 మూవీస్ లిస్ట్లో ఇటీవల దేవర కూడా చేరింది. ఇక లేట్ చేయకుండా దేవర టాప్ 10లోని ఏ ప్లేస్ ఉందో తెలుసుకుందాం రండి. మొదటి సినిమా బాహుబలి 2. ప్రభాస్ హీరోగా రాజమౌళి దర్శకత్వంలో హ్యాట్రిక్ మూవీగా రూపొందించిన ఈ పాన్ ఇండియా చిత్రం మొదటి వారం వరల్డ్ వైడ్గా 428 కోట్లు షేర్ను రాబట్టి ఇప్పటికీ నెంబర్ వన్ ప్లేస్లో ట్రెండ్ అవుతూ ఉంది. ఇక రెండవ సినిమా త్రిబులార్. రాజమౌళి దర్శకత్వంలో ఎన్టీఆర్, రామ్ చరణ్లు హీరోలుగా తెరకెక్కిన ఈ పాన్ ఇండియా చిత్రం మొదటి వారం వరల్డ్ వైడ్గా 391.47 కోట్లు షేర్ను రాబట్టింది. మూడవ సినిమా కల్కి. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ హీరోగా నాగ్ అశ్విన్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ పాన్ ఇండియా చిత్రం మొదటి వారం వరల్డ్ వైడ్గా 337.54 కోట్లు షేర్ను రాబట్టి నాన్ రాజమౌళి రికార్డ్స్ను నమోదు చేసింది. నాలుగవ movie Salaar. Pan India star Prabhas హీరోగా ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ పాన్ ఇండియా చిత్రం వరల్డ్ వైడ్గా మొదటి వారం 268.47 కోట్లు షేర్ను రాబట్టింది. ఇక ఐదవ చిత్రం పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ హీరోగా సుజిత్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ పాన్ ఇండియా చిత్రం మొదటి వారం వరల్డ్ వైడ్గా 196.76 కోట్లు షేర్ను రాబట్టి రికార్డును సృష్టించింది. ఇక ఆరవ చిత్రం ఎన్టీఆర్ హీరోగా కొరటాల శివ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ పాన్ ఇండియా చిత్రం మొదటి వారం వరల్డ్ వైడ్గా 186.21 కోట్లు షేర్ను రాబట్టింది. ఇక ఏడవ చిత్రం పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ హీరోగా ఓం రౌత్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ మైథలాజికల్ పాన్ ఇండియా మూవీ మొదటి వారం వరల్డ్ వైడ్గా 178.45 కోట్లు షేర్ను రాబట్టింది. ఇక ఎనిమిదవ చిత్రం Baahubali the beginning. Pan India star Prabhas హీరోగా రాజమౌళి దర్శకత్వంలో ఛత్రపతి తర్వాత తెరకెక్కిన ఈ పాన్ ఇండియా చిత్రం వరల్డ్ వైడ్గా 122.5 కోట్లు షేర్ను రాబట్టింది. ఇక తొమ్మిదవ చిత్రం సైరా. మెగాస్టార్ చిరంజీవి హీరోగా సురేందర్ రెడ్డి దర్శకత్వంలో తెరకెక్కిన ఈ పాన్ ఇండియా చిత్రం మొదటి వారం వరల్డ్ వైడ్గా 107.78 కోట్లు షేర్ను రాబట్టింది. ఇక 10వ చిత్రం పుష్ప the rise. Allu Arjun హీరోగా సుకుమార్ దర్శకత్వంలో ఆర్య, ఆర్య 2 వంటి చిత్రాల తర్వాత తెరకెక్కిన ఈ పాన్ ఇండియా చిత్రం మొదటి వారం వరల్డ్ వైడ్గా 105.35 కోట్లు షేర్ను రాబట్టింది.